గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో రవిబుధులు, ఏకాదశంలో చంద్రకుజులు, అష్టమంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో త్వరగా విజయం ఉంటుంది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయండి. ఎందుకు ఈ మాట ప్రతిసారి చెబుతామంటే, యథాలాపంగా పనులు చేస్తున్నప్పుడు ఏకాగ్రత లోపిస్తే ఆ ఏకాగ్రత లోపం వల్ల జరిగేటటువంటి అనర్థం అధికంగా ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా పనిచేయటం కోసమై బుద్ధిబలాన్ని వినియోగించాలి. అలా చేస్తే శ్రేయస్సు పెరుగుతుంది, అదృష్టవంతులవుతారు, మనోభీష్ట సిద్ధి కలుగుతుంది, ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అధికారుల నుండి తగినంత సహాయ సహకారాలు, ప్రోత్సాహము ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. క్రమక్రమంగా మేలు చేకూరుతుంది. విశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. వ్యాపారంలో కలిసొస్తుంది. కొత్త అవకాశాలు ఏర్పడతాయి. సృజనాత్మకత పెరుగుతుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా నైపుణ్యాన్ని పెంచుకోండి. నలుగురికి ఆదర్శవంతులవుతారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. న్యాయపరమైన ఇబ్బందులు తొలగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆస్తుల విషయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మికంగా కొంత సమయాన్ని కేటాయించడం ద్వారా శాంతియుత జీవన విధానంతో సంతృప్తిని పొందుతారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు శ్రీ పార్వతీ పరమేశ్వరుల్ని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివపార్వతుల దర్శనం శ్రేయస్సును పెంచుతుంది.
సింహరాశి వారు ఏవి దానం చేయాలి?
ఐదు గ్రహాలు మేలు చేస్తున్నాయి. దానాలు అవసరం లేదు.